అన్నా అన్నా ప్లీజ్ అన్న, ధర్మం చేయండి అన్న, ప్లీజ్ అన్న, ఏమన్నా ఉంటే ధర్మం చేయండి అన్న, ఆ దేవుడు మీకు మంచి చేస్తాడన్నా.
నా దగ్గర క్యాష్ లేదు బాబు, ఫోన్ పే ఉంది.
క్యాష్ ఏం వద్దన్నా, ఫోన్ పే చేయండి పర్వాలేదు.
ఫోన్ పేనా? బెగ్గర్స్ ఏంటి ఇంత అడ్వాన్స్గా తయారయ్యారు? చేశాను చూడు బాబు.
చాలా thanks అన్నా.
వస్తా బాబు.
అన్నా అన్న ఒక్క నిమిషం అన్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక అన్న నాకు దానం చేసిండు ఫ్రెండ్స్. ఆ అన్న నాకు డబ్బులు ఇచ్చినందుకు ఆ అన్న ఫీలింగ్ ఏంటో కనుక్కుందాం. మీరు నాకు డబ్బులు ఇచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది సార్?
చాలా బాగా అనిపించిందండి. నా దగ్గర హ్యాండ్ క్యాష్ కూడా ఉండలేదు. ఆ బాబుకి అదే చెప్పాను, కానీ ఆ బాబు ఫోన్ పే ఉందన్నాడు. ఫోన్ పే చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు ఈ బిచ్చగాడు ఇక్కడ కూర్చున్నాడని మీకు ఎలా తెలిసింది సార్?
మా ఇంటి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఈ రోజు ఈ బాబు ఇక్కడ ఉంటాడని అస్సలు అనుకోలేదు.
ఈరోజు అయితే నేను ఇక్కడ ఉన్నాను, కానీ ప్రతిరోజు నేను ఎక్కడెక్కడ ఉంటానో లిస్ట్ పెడతాను, మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చి దానం చేయండి. ఈరోజు ఈ సార్ నాకు దానం చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు మీరు ఇచ్చిన డబ్బులకి ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తాను సార్. నా అన్ని లొకేషన్స్కి వస్తున్నాను సార్. Bye sir.